సాలుకి 30 అంగుళాలేమో సాలుకు సాలుకు మధ్య, మొక్కకు మొక్క మధ్య 20 అంగుళాల గ్యాప్లో వేపిస్తున్నాం అండి. మా ఈ పూర్తి నల్ల సాయిల్స్ కాబట్టి తక్కువ పెట్టుబడితో అయినా ఎక్కువ దిగుబడి వస్తాయండి ఈ పొలాలు.
ఓకే అండి.
అందుకనే ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నాం మేము.
నమస్తే అండి నాగశేష్ గారు, బాగున్నారండి?
బాగున్నామండి.
సార్, ఇప్పుడు మీరు వేసే వెరైటీ ఏం వెరైటీ అండి?
రేహా సీడ్స్ అండి, కొత్త వెరైటీ ఇచ్చారు.
సార్.
అది కర్ణాటక అనిల్ గారు శ్రీకృష్ణ సీడ్స్ నుంచి తీసుకున్నాం మేము.
శాంపుల్ సార్ వాళ్ళు ఇచ్చారండి ఈ వెరైటీని?
అవునండి.
ఆహా. ఇప్పుడు మీరు ఇది వచ్చి ఎన్ని ఎకరాలు వస్తుంది సార్ ఇదంతా?
ఈ మనకి 2 ఎకరాస్లో 1 ఎకరా షోయింగ్ చేస్తున్నాం అండి.
ఒక ఎకరాకి.
అవునండి. ఒకటి ఒక పని చేయి, కృష్ణవేణి వాళ్ళకి అక్కడ టిన్లో మంచిలు పెట్టి ఒక గిన్నె తీసుకుంటాం. ఇక కృష్ణవేణి వాళ్ళు వచ్చారు, వాళ్ళకి కరెక్ట్గా ఆ మొక్కలమ్మటి వరకే శుభ్రంగా బేకమను.